రాజకీయాలపై ప్రజల్లో ఏవగింపు వస్తోంది అంటే రాకుండా ఎలా ఉంటుంది? నిన్న తప్పు అని అంటారు, కొద్ది రోజులు గడవక ముందే అదే రైట్ అంటారు. అది ప్రత్యర్థులు అయినా సరే పొలిటికల్ లీడర్స్ తీరు మాత్రం అదే. అధికారంలో ఉన్న వారి మీద ప్రత్యర్థుల ఆరోపణలు, అధికారం కోల్పోయిన వారి మీద అంతే స్థాయిలో విమర్శలు. కట్ చేస్తే ఇద్దరూ ఓకే, పోనీ ఆ ఆరోపణలు అబద్ధమని అంగీకరించినట్టేనా? No choice. కొద్ది రోజుల్లో ఆ విషయం గురించి అసలు మాట్లాడరు. ఈ సోదంతా ఎందుకు? విషయం క్లియర్గా చెప్పమంటారా? అక్కడికే వస్తున్నా. విషయం ఏంటంటే జగన్ హయాంలో సెకీతో కుదిరిన ఒప్పందం వల్ల ప్రజలపై 1,00,000 కోట్ల రూపాయల మేర భారం పడుతోందని పెద్ద ఎత్తున ప్రచారం చేసింది టీడీపీ. ఆ పార్టీ అధినేత ఏపీ సీఎం chandrababu నాయుడే స్వయంగా బాబు ఏం చెప్పినా రైట్ అనే పవన్ కళ్యాణ్ కూడా. కానీ ఇప్పుడు అదే కూటమి ప్రభుత్వం ఆ SECI బాపతు ఒప్పందం రద్దు చేసుకుంటే దాదాపు 4,000 కోట్ల రూపాయల మేర నష్టపరిహారం చెల్లించాల్సి వస్తుంది అనే సాకుతో ప్రజల నెత్తిపై 1,00,000 కోట్ల రూపాయల భారం వేయటానికే సిద్ధపడ్డారు అనుకోవాలా? 3 లక్షల కోట్ల రూపాయల భారం మోపే SECI నుంచి విద్యుత్ కొనుగోలుకు రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఆమోదం తెలిపింది. రాష్ట్రంలోని డిస్కంలు అన్నీ కూడా SECI నుంచి వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఎంత మేర విద్యుత్ వస్తోందో వివరాలు అందజేయగా SECI విద్యుత్ కొనుగోలుకు ఈఆర్సీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో జగన్ చేసుకున్న అక్రమ అవినీతి ఒప్పందానికి అటు chandrababu ఇటు పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లే అన్నమాట. ఒక్కో యూనిట్ ను గతంలో చేసుకున్న ఒప్పందం 2.49 రూపాయల లెక్కనే కొనుగోలు చేయనున్నారు. అంటే ఈ ఒప్పందంలో ఎలాంటి మార్పులు లేవు అనే విషయం స్పష్టమైంది. అదానికి పైసా నష్టం వాటిల్లితే అంత ఈజీగా ఊరుకుంటారా? ఇక్కడ జగన్ కాదు ముఖ్యం, అదాని మోదీకి ఇప్పుడున్న స్థితిలో కోపం తెప్పించే పనులు chandrababu, పవన్ కళ్యాణ్ చెయ్యరు. సో SECI జోలికి, ఆ ఒప్పందాల పునర్సమీక్ష జోలికి వెళ్లరు.